మహోన్నతుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై మూడవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం మూడో వచనం. నీ రాకడకును ఈ యుగ సమాప్తికిని సూచనలేవి మాతో చెప్పుమనగా. రాకడ సూచనలు మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయమందు ఎక్కువగా వ్రాయబడి ఉంటున్నది. రాకడ దినములు సమీపిస్తూ ఉండగా ప్రపంచవ్యాప్తంగా జనాభా సంఖ్య కూడా మరింతగా విస్తరించిపోతూ ఉంటున్నది. జనాభా విస్తరణతో పాటు పాపము కూడా విస్తరిస్తూ ఉంటుందని మనము గ్రహించాలి. మనము నోవాహు యొక్క కాలాన్ని చూడగలిగినట్లయితే తన దినములు ఎలాగైతే ఉండగలిగాయో మనుష్య కుమారుని రాకడ కూడా అలాగే ఉంటుందని, జలప్రలయమునకు ముందుటి దినములలో నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు వారు తినుచు త్రాగుచు పెండ్లి చేసుకొనుచు పెండ్లికిచ్చుచు వారు ఉండి జలప్రలయం వచ్చి అందరినీ కొట్టుకుని పో వరకు ఎరుగకపోయిరి. అలాగుననే మనిషి యొక్క కుమారుడు రాకడు కూడా ఉంటుంది అని బైబిలు చాలా స్పష్టంగా తెలియపరుస్తూ ఉంటున్నది. నేడు అంతటా ప్రజలు విచ్చలివిడిగా పాపమందు జీవిస్తూ ఉంటున్నారు. లోకములో మనం చూడగలిగితే ఎక్కువగా వ్యభిచారం, జారత్వం, అధికార దాహం, తాగుడు, ఎక్కడ చూచినా ధనాపేక్ష. ఈ విధంగా మనం చెప్పుకుంటూ వెళ్ళగలిగితే లోకములో పాపమనేది విలయతాండవమాడుతూ ఉంటున్నది. ఇందులో సందేహమనేటువంటిది లేదు. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళ, ఎక్కడ చూచినా దారుణ హత్యలే, అల్లర్లే, దోపిడీలు, అవినీతి, అతిక్రమం. రాకడ సూచనలు మనము చూడగలిగితే మహాభూకంపములు, జనము మీదికి జనము లేవడం, రాజ్యం మీదికి రాజ్యాలు లేవడం, దీన్ని బట్టి చూడగలిగినట్లయితే ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళ, అగ్ని పర్వతములు లావాను వెల్లగకు వెల్లగక్కుచూ ఉంటున్నాయి. ప్రజలు ద్వేషభావంతో నిండిన వారై అనురాగరహితులుగా ఉంటున్నారు. ప్రేమ చల్లార్చబడిపోయాది. అక్రమం అనేది విస్తరిస్తూ ఉంటున్నది. ప్రకృతిలో నీటి తరములో ఉన్నటువంటి మనం చెప్పబడినవి ఎన్నో కళ్ళతో చూడలేదా? చెవులతో మనం వినలేదా? ఇంత భయంకరమైనటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉంటున్నాం, వింటూ ఉంటున్నాం. మనము గమనించవలసిన విషయం, ఇటువంటివి మనం వినుచున్నప్పుడు దేవుని యొక్క రాకడ సమీపముగా ఉంటున్నది. రాకడకు ముందు జరగవలసినవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి, జరగటానికి ఇంకనూ సిద్ధంగానే ఉంటున్నాయి. నువ్వు తెలుసుకోవాలి. ఒక చక్కని సిద్ధపాటు కలిగిన వ్యక్తిగా నీవు ఉండాలి. అలా నీ ఉండగలిగితే ఆయన రాక వరకు ప్రభువు భూమి మీద ఉన్నప్పుడు చెప్పిన మాట, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరు ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకుని పోదును అని యోహాను సువార్త పద్నాలుగు మూడులో మనము చూడగలము. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన మన కోసం స్థలం సిద్ధపరిచాడు. ఆయన రావడం, మనల్ని తీసుకుని వెళ్ళడం, ఆయన సిద్ధపరిచిన స్థలములో మనం ఉంచడం, ఇది భవిష్యత్తులో దేవుడు ఆయనను నమ్ముకున్నటువంటి ఆయన బిడ్డలకు దేవుడిచ్చేటువంటి బలమైనటువంటి వాగ్దానం అది. దేవుడు మాట ఇచ్చిన తర్వాత ఎక్కడ కానీ ఆయన అబద్ధమాడటానికి మానవుడు కాదు, పశ్చాత్తాపపడటానికి అసలుకు నరపుత్రుడే కాదు. ఆయన చెప్పి చేయకుండా ఉండేవాడు కాదు. ఆయన మాట ఇస్తే స్థాపించేవాడని సంఖ్యాకాండం ఇరవై మూడు పంతొమ్మిదిలో కూడా మనము చూడగలం. దీనిని బట్టి చూడగలిగినట్లయితే ప్రభు యొక్క రాకడకు ముందు లోకములో జరగవలసినవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా జరిగిపోయాయి, జరుగుతూ ఉన్నాయి, ఇంకా జరగటానికి సిద్ధంగా కూడా ఉంటున్నాయి. దీన్ని బట్టి చూడగలిగితే యేసుక్రీస్తు ప్రభు యొక్క రాక బహు సమీపముగా ఉంది. కాబట్టే మెలకువ కలిగిన వ్యక్తులమై మన జీవితంలో దిద్దుబాటుకు కాకుండా ఒక సిద్ధపాటులోనికి మన జీవితం రావటానికి మనం ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడేటటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన వస్తాడు అని ప్రభువే తనను గురించి చెప్పాడు. అంతేకాదు, ప్రవక్తలు కూడా ప్రభువు వస్తాడని చెప్పగలిగారు. దేవదూతలు కూడా ప్రభు వస్తారు అని చెప్పగలిగారు. రాకడను గురించిన విషయములో అపోస్తలులు కూడా ఆయన వస్తాడు అని చెప్పగలిగారు. ఇవన్నీ కూడా లేఖనాల్లో ఉంటున్నాయి. వాటన్నిటిని కూడా తీసి మీకు వినిపించటానికి అంత సమయము చాలదు. అందును బట్టే మనం ఒక సిద్ధపాటు కలిగిన వ్యక్తులుగా ఉండాలి.
మన పౌరస్థితి పరలోకమందున్నది. అక్కడ నుండి ప్రభుని యేసుక్రీస్తును రక్షకుని నిమిత్తము కనిపెట్టుకుని ఉంటున్నాము అని ఫిలిప్పీ మూడు ఇరవైలో కూడా మనం చూస్తుంటున్నాము కదా. నిజమే, ఎప్పటికైనా ఏనాటికైనా ఈ తనువు చాలించాలి. ఆయన ఉన్నతమైన పిలుపును అందుకుని మన కోసం సిద్ధపరిచినటువంటి పరలోకములో కూడా ఆయనతో ఒక నిత్యమైనటువంటి ఆనందాన్ని పొందుతూ ఒక ప్రశాంతతతో కూడినటువంటి వాతావరణాన్ని దేవాతి దేవుడు మనకు భవిష్యత్తులో ఇవ్వటానికి ఒక మంచి అభిప్రాయాన్ని కలిగి ఉండడం అనేటువంటిది సామాన్యమైన విషయము కానే కాదు. అందుకనే ఈ కడవరి యొక్క రోజులలో ప్రతి దైవజనుడు కూడా ప్రభు యొక్క రాకడను గురించిన విషయాలే తెలియపరిచే వ్యక్తులుగా ఉండాలి. ప్రజలు అవి వినుచున్నప్పుడు భయం కలిగి బలహీనతలను దిద్దుకోగలిగి ఆయన యొక్క రాకకు సిద్ధపడేటువంటి పరిస్థితికి తీసుకుని రావాలి. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, యేసుక్రీస్తు ప్రభుల వారు నేడైనా రేపైనా ఆ మీదటైనా ఆయన రాక తప్పదు. ఆయన తప్పనిసరిగా వస్తాడు. ఆయన వచ్చినప్పుడు మనము ఎత్తబడాలి. ఎలా? మన ఒక్కరే కాదు, కానీ మన కుటుంబ సమేతంగా మనం ఎత్తబడాలి. కుటుంబ సమేతంగా మనం ఎత్తబడాలి అంటే కుటుంబములో అందరికీ ఒకే మనస్సు కలిగి ఒకే మాటలో ఒకే మార్గములో ప్రయాణం చేసేటుడుగా మంచి అభిప్రాయం కలిగి జీవించే వ్యక్తులుగా మనం ఉండాలి. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, మీ బిడ్డలు వినిన ఈ వాక్యం సిద్ధపాటున్న తండ్రి కలిగించని, మీ రాకడలో ఎదుర్కొని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.